నువ్విక్కడికేం పని మీద వచ్చావు? యోగి తలెత్తి మునసబు మొహంలోకి చూశాడు. హైమ తండ్రి డబ్బు మనిషి, తనకు మామ కావలసినవాడు. చుట్టూ పొలాలు చీకట్లో జుట్టు విరబోసుకున్న దెయ్యాల్లా కనిపిస్తున్నాయి. పెట్రోమాక్సు లైటు వెలుతురులో చెట్టు కింద గుమిగూడిన మనుషులు కొందరు వెలుతురులోనూ, కొందరు క్రీ నీడలోనూ స్పష్టాస్పష్టంగా కనిపిస్తున్నారు. శవం వద్ద కూర్చుని మృతఖండాన్ని చూస్తూ జుట్టు విరబోసుకున్న ఒక యువతి భోరున ఏడుస్తోంది. ఏంటబ్బాయి మాట్లాడవేంటి? మళ్ళీ రెట్టించి అడిగాడు మునసబు. తోచకపోతే ఇలా వచ్చాను, అంతకు మించి వేరే పని మీదేమీ రాలేదు. మరి సుశీల నీ వెంటెందుకుంది? యోగికి అతను ఏమీ అడగదలుచుకున్నాడో అర్థం కాలేదు. కోపం వచ్చింది అతనికి. చూడండి, నేను ఎలాంటి పరిస్థితుల్లో ఆ శవాన్ని చూశానో ఇంతకు ముందే 2-3 సార్లు వివరంగా చెప్పాను. మీకు నా మీద ఏదన్నా అనుమానాలుంటే కేసు పెట్టండి, అంతేగాని సంబంధం లేని అర్థం పర్థం లేని ప్రశ్నలన్నీ మాత్రం వెయ్యొద్దు. మీరు ఏం చేయదలుచుకున్నారో చేసుకోండి, నేను వెళ్ళిపోతున్నాను. గట్ల మీదుగా పడుతూ లేస్తూ ఊరి వైపుకు నడవసాగాడు యోగి. వాళ్ల ఊరి పక్కనే 3 మైళ్ళ దూరాన మొసలిపాడు అనే మరో ఊరుంది. ఆ ఊరికి చెందిన రామారావుది ఆ శవం. కాళ్ళు చేతులు మెడ నరికేసి ఆ కండాల్ని గోనె సంచిలో కుక్కి ఎవరో పొలాల మధ్యున్న మర్రి చెట్టు కొమ్మ మీద దాచారు. యోగికి ఆ ఊరి వాళ్లతో పెద్దగా పరిచయం లేదు. శవం వద్ద గుమిగూడిన జనం అనుకుంటున్న మాటలు బట్టి రామారావుకు ఎవరూ శత్రువులు లేరని తెలిసింది. అయితే అతన్ని ఎవరు చంపారు? తమ ఊరి వాళ్ళ? అతని ఊరి వాళ్లేనా? ఎందుకు చంపారు? అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారట. వాళ్ల గతేం కాను. ఇంటికి వెళ్ళాక భోజనమన్నా చేయకుండా పక్క మీద వాలాడు. ఆ రాత్రి యోగికి బాగా జ్వరం వచ్చింది. నిద్దట్లో కలవరింతలు మొదలుపెట్టాడు. నల్లటి శూన్యంలోంచి ఒక మనిషి తల వేగంగా వచ్చి తన చుట్టూ గింగిరాలు తిరుగుతున్నట్టుగా కలొచ్చింది. నిద్దట్లో అతని కలవరింతలు విని తల్లి అక్క వచ్చి అతని మంచానికి రెండు వైపులా కూర్చుని ఆ రాత్రంతా జాగారం చేశారు. మధ్యలో అతను ఉలికి పడుతుండడం చూసి తల్లంది, వీడికేదో గాలి పడినట్లుందే తల్లి, రేపు మడేలు సాయిబును పిలిచి మంత్రం పెట్టించాలి. 3 రోజుల దాకా అతనలా స్పృహ లేకుండా పడున్నాడు. నాలుగో నాడు అతనికి స్పృహ వచ్చేసరికి మంచం పక్కనే నిలబడి తన వైపు చూస్తున్న తండ్రి కనిపించాడు. యోగికి మెలకువ రావడం చూడగానే ఆయన చప్పున బయటికి వెళ్ళిపోయాడు. వీడు మేలుకున్నట్లున్నాడు చూడవే, బయట నుంచి తండ్రి తల్లితో అనడం వినిపించింది. ఆ మాటలు వినగానే బయట పనులు చేసుకుంటున్న తల్లి అక్క లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చారు. యోగి నాయనా, ఎలా ఉన్నావురా? ఏమైంది నాకు? జడుసుకున్నట్లున్నావు, జ్వరం వచ్చింది బాబు. చ పోవే అమ్మా, జడుసుకోవడం ఏమిటి, జ్వరం రావాల్సి వచ్చింది గాని.
అతను తనను తాను పెద్ద హేతువాది అనుకుంటాడు. విమల అతని నుదుటి మీద చేయి వేసింది. జ్వరం ఇంకా తగ్గలేదమ్మా, వేడిగానే ఉంది. అంతలో సుశీల లోపలికొచ్చింది. మామయ్యకి ఎలా ఉందత్తయ్యా అని అతడు తన వైపు చూస్తుండడం చూసి, అరే మేలుకునే ఉన్నాడే అంది. ఆ పిల్ల మొహం వైపు కొద్దిసేపు అలా చూశాడు యోగి. నీకు జ్వరం రాలేదా సుశీ అని అడగాలనిపించింది అతనికి. అతని ఆలోచనల్ని పసిగట్టినట్లుగా సుశీల అంది. చూసావా మావయ్య, దెయ్యాలు లేవని నాకు ధైర్యం చెప్పిన నువ్వు జడుసుకుని జ్వరం తెచ్చుకున్నావు. నేను మాత్రం దుక్కలా జ్వరం లేకుండా తిరుగుతున్నాను. ఆ రాత్రల్లా నేను ఆంజనేయ దండకం చదివాను తెలుసా? ఊరుకోవా అమ్మాయి, ఎప్పుడేం మాట్లాడాలో తెలీదు అంటూ యోగి తల్లి ఆ పిల్లను కసురుకుంది. యోగికి జ్వరం తగ్గి మళ్ళీ మనుషుల్లో పడ్డానికి మరో వారం రోజులు పట్టింది. అతను జ్వరంలో ఉండగా రావు భార్యతో కలిసొచ్చి అతన్ని రెండుసార్లు పరామర్శించిపోయాడు. ఆ కృతజ్ఞతతో యోగి జ్వరం తగ్గాక ఓ రోజు అతనింటికి వెళ్ళాడు. యోగి వెళ్ళేసరికి రావు ఎక్కడికో వెళ్ళడానికి సిద్ధపడుతున్నాడు. యోగిని చూడగానే అన్నాడతను, రండి రండి, ముసలిపాడు వెళదామనుకుంటున్నాను, మీరు కూడా వస్తారా? ఎందుకు? వైశాలిని చూసొద్దామని. వైశాలెవరు? చనిపోయిన రామారావు భార్య. రామారావు అంటే? ఆ రోజు అక్కమ్మ చెరువు వద్ద మర్రి చెట్టు మీద గోతాం సంచిలో శవం. ఓ అయినా మీరు పోయిరండి, నాకు అసలు పరిచయం కూడా లేదు, నేనెందుకు? అలా కాదు, మీకు ఆ రోజు నుంచి జ్వరం వచ్చిందని తెలిసి ఆమె నొచ్చుకుంది కూడా. భర్త పోయిన అంత దుఃఖంలో కూడా మీకెలా ఉందంటూ 1-2 సార్లు ఆరాలు తీసింది. రాకూడదు పాపం, ఆమెకి ఎంతో కొంత ఓదార్పుగా ఉంటుంది. అయిష్టంగానే కదిలాడు యోగి. సాయంత్రం 4 అవుతుందప్పుడు. ఎండ తీక్షణత కాస్త తగ్గింది. ఇద్దరూ సైకిళ్లేసుకుని పొలాల్లోంచి కాలిబాటనే తొక్కసాగారు. అవతలగా తాటి చెట్ల తోపు కనిపించింది. ఆ తోపు దాటితే ముసలిపాడు. గట్ల మీద తుమ్మ చెట్ల నీడలు పొడుగ్గా సాగుతున్నాయి. ఆయన్ను చంపిందెవరో తెలిసిందండి? మధ్యలో అడిగాడు యోగి. లేదు, అదే విచిత్రం. ఆయనకెవరూ శత్రువులు కూడా లేరంటారు జనం. కానీ ఆమె అండం మాత్రం సత్యనారాయణ చంపాడని. అతనెవరు? వాళ్ల ఊళ్ళోనే ఉంటాడు. ఇతనికి స్నేహితుడు కూడాను. రామారావు సత్యనారాయణలిద్దరూ బాల్యం నుంచి స్నేహితులు. ఒకళ్ళింటికి ఒకళ్ళు యథేచ్ఛగా వచ్చిపోతుంటారు. పెళ్ళైన దగ్గర నుంచి వాళ్లలో పొరపొచ్చాలు మొదలయ్యాయి. రామారావు కట్నం లేకుండా అందమైన వైశాలిని పెళ్లి చేసుకుంటే సత్యనారాయణ మాత్రం బాగా కట్నం తీసుకుని నల్లగా చింతముద్దులా ఉండే సావిత్రిని పెళ్లి చేసుకున్నాడు. సావిత్రి మోతుబరి రైతు కూతురు. బాగా గారాబంతో పెరగడంతో ఒక్క మంచి లక్షణం అబ్బకపోగా నోటి దురుసుతో గయ్యాళితనాన్ని మాత్రం వంట పట్టించుకుంది. ఆమె నోటి దురుసుతనాన్ని భరించలేక సత్యనారాయణ ఎక్కువగా రామారావు ఇంటి వద్దే కాలం గడిపేవాడు.
అతని మనసులో ఎప్పటినుంచో ఆలోచనుందో కాని ఓ రోజు రామారావు లేనప్పుడు సత్యనారాయణ వైశాలి చేపట్టుకున్నాడు. ఆమె విసిరి కొట్టింది అతన్ని. ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమంది. వెళ్ళిపోతానంటూ అతను గుమ్మం దాకా వెళ్ళి చటుక్కున తలుపు వేసేశాడు. వైశాలి ఎంతకీ అంగీకరించక అతనితో పెనుగులాడుతున్న సమయంలో బయట నుంచి తలుపు కొడుతున్న చప్పుడు వినిపించింది. ఒక్క పరుగును వెళ్ళి ఆమె తలుపు తీసింది. ఎదురుగా భర్త రామారావు. అతనితో ఆమె జరిగింది చెప్పింది. ఉగ్రుడైపోయి రామారావు అతనితో కలబడ్డాడు. రామారావుది పెద్దగా బలమైన శరీరం కాదు. సత్యనారాయణ బాగా ఆజానుబాహుడు, కండలు తిరిగిన శరీరం. సత్యనారాయణ దెబ్బలకు తట్టుకోలేక ఒక సందర్భంలో రామారావు కసిగా ఇలా అన్నాడు. పెళ్ళాన్ని సరిగ్గా చూసుకోలేని వాడికి ఊళ్ళో వాళ్ల పెళ్ళాలెందుకురా పిచ్చినా కొడకా? అంటే ఏంటి నీ ఉద్దేశం? నీ పెళ్ళం నీ జీతగాడితో ఉంటుంది, దాన్ని సరిచేసుకోరా ఉష్ణపక్షి. ఈ మొహానికి మరో ఆడది కూడా కావాలా? మొహం చూడు ఎలా ఉందో. వైశాలి మాటలతో సత్యనారాయణకు తల కొట్టేసినట్లయి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది జరిగిన 6 నెలలకు సత్యనారాయణ జీతగాడి శవం ఊరి చివర బావిలో కనిపించింది. ఆ సత్యనారాయణే తన భర్తను చంపాడు అంటుంది వైశాలి అన్నాడు రావు. అదేంటి, ఇందులో అంత కక్ష కట్టాల్సిన సంగతేమీ లేదే. ఏమన్నా ఉంటే రామారావుకే అంత కక్ష ఉండాలి సత్యనారాయణ మీద. ఏమో చెప్పలేం, ఆమె నమ్మకం ఆమెది, ఆమె అలా నమ్ముతోంది. కొద్దిసేపాగి రావు మళ్ళీ అన్నాడు. ఆమె తన భర్తను చంపిన సత్యనారాయణ మీద కక్ష తీర్చుకుంటుందట. ఎలా? అతన్ని చంపడం ద్వారా. యోగి వెన్నులో ఒక చిన్న జలదరింపు లాంటిది కలిగింది. ఆమెకెవరన్నా అనుచరులున్నారా అన్నాడు. ఎవరూ లేరు. మరి? ఏమో, ఒంటరిగానే సాధిస్తుందట. ఆమె ఒక ఐరన్ లేడీ. ఊరి చివర ఉందా ఇల్లు, చుట్టూ ప్రహారీ. సైకిళ్లను స్టాండు వేసి గేటు తెరచుకుని లోపలకు అడుగు పెట్టారు వాళ్ళు. ఎదురుగా మధ్యరకం ఎత్తులో గుండ్రటి మొహంతో మెత్తని బుగ్గలతో ఒక స్త్రీ నిలబడుంది. ఆమె చేతిలో గొలుసును గుంజుకుంటూ ఒక కుక్క కనిపించింది. ఆ కుక్క చాలా ఆకలిగా చూస్తోంది. ఎటన్నా వెళుతున్నారా అడిగాడు రావు, ఆమె ఎక్కడికో వెళుతున్నట్టుగా అనిపించి. లేదండి, అవతలగా ఉన్న చెట్టుకు కుక్కను కట్టేసొచ్చిందామె. కుక్క బాగా ఆకలిగా ఉందేమో నాలుకను బయటకు చాపి రొప్పుతోంది. లోతుగా ఉన్న దాని డొక్కలు ఎగిరెగిరి పడుతున్నాయి. వాళ్లకు 10 అడుగుల దూరంలో నిలువెత్తున తోట పొలాలు కనిపించే దిష్టిబొమ్మ ఒకటి కనిపిస్తోంది. సిలువు మార్కులో లాల్చీ చేతులు వేలాడుతూ పైన తలభాగంలో పాగా చుట్టుంది. నేల మీదున్న గిన్నెలోంచి ఒక మాంసం ముక్కను చేతిలోకి తీసుకుందామె. మాంసం ముక్క ఒక సన్నటి తాడుకు మధ్య భాగంలో కట్టుంది. దిష్టిబొమ్మ వద్దకు వెళ్లి చిన్న స్టూలు లాక్కుని ఆమె మాంసం ముక్కున్న తాడును బొమ్మ మెడభాగాన నెక్లెస్లా కట్టింది. తర్వాత ఆమె కుక్క వద్దకు వెళ్లి ఒంగుని దాని మెడ మీద చేయి వేసింది. కుక్క రొప్పుతూ దిష్టిబొమ్మ మెడవైపు ఆకలిగా చూస్తోంది. ప్రశాంతంగా ఉన్న ఆ వాతావరణంలో సడన్గా కోమలమైన ఆమె స్వరం వైబ్రేట్ అవుతూ ప్రతిధ్వనించింది. ఎటాక్ రాము. మెడ గొలుసును ఆమె ఎప్పుడు విప్పేసిందో గాని కుక్క మెరుపు వేగంతో నాలుగు కాళ్ల మీద దూసుకుంటూ వెళ్లి ఎగిరి దిష్టిబొమ్మ మెడ మీదకు దూకింది.
కుక్కతో పాటు దిష్టిబొమ్మ వెనక్కు నేల మీద పడిపోయింది. పళ్ళు బయటపెట్టి భీకరంగా గుర్రు గుర్రుమంటూ కుక్క దిష్టిబొమ్మ మేడ మీదున్న మాంసం ముక్కను చీల్చి చెండాడసాగింది. కుక్క కళ్లల్లో కనిపిస్తోన్న కర్కసత్వము, వికృతంగా తెరుచుకున్న దాని నోట్లోని కోరల వాడి, దాని దేహపు చురుకుదనము కళ్లారా చూసిన యోగి వెన్నులో ఏదో జలదరింపు ఈ మూల నుంచి ఆ మూలకు పరుగు తీసింది. అంతవరకు వాళ్ల ఉనికిని మరిచిపోయినట్లుగా ప్రవర్తించిన ఆమె అప్పుడు వాళ్ల వైపు తిరిగి అంది, పదండి లోపలికి వెళదాం. మీకు జ్వరం వచ్చిందట కదా? తగ్గిపోయింది. టేబుల్ నానుకుని నిలబడింది వైశాలి. మసక చీకట్లు కమ్మడంతో అంతకు ముందే ఆమె లైటు వేసింది. ఆమె కాళ్లను వాటేసుకుని చెరోవైపున ఇద్దరు మగపిల్లలు నిలబడున్నారు. చిన్న కుర్రాడికి 3 ఏళ్లు, పెద్ద కుర్రవాడికి 5 ఏళ్లు ఉంటాయి. మృదువుగా ఉందామె ముఖం. కొందరు ఆడవాళ్లకు ఇద్దరు ముగ్గురు పిల్లలు కలిగినా వాళ్లకు 10 ఏళ్లు దాటినా కూడా మొహంలో లేతదనం వదలదు. లైటు వెలుతురులో ఆమె గులాబీ రంగు చెంపలు మెరుస్తున్నాయి. ఆమె నుదుటి మీద బొట్టు లేదు. మెడ బోసిగా ఉంది. చేతులకు రెండేసి గాజులున్నాయి. ఆమె కళ్ళు కాటుకలేక తేటగా మంచులో తడిసి అప్పుడే విచ్చుకుంటున్న తెల్ల గులాబీల్లా ఉన్నాయి. రావుతో మాట్లాడుతుంటే ఆమె వైపే చూస్తూ కూర్చున్నాడు యోగి. ఆమె ఒక మిస్టీరియస్ ఉమెన్లా కనిపించసాగింది. పిల్లల వైపు చూశాడు. ముద్దుగా ఉన్నారు ఇద్దరు. చిన్న కుర్రవాడు తన వైపే చూస్తుండడం చూసి రమ్మన్నట్టుగా చేయి ఊపాడు యోగి. విచిత్రంగా ఆగాగి తన వద్దకు నడుచుకుంటూ వచ్చిన పిల్లవాణ్ణి అడిగాడు. నీ పేరేంటి బాబు? రవి. వీడి పేరు రాజా అండి. తన వద్ద నిలబడున్న పెద్ద కొడుకు వైపు చూస్తూ అన్నదామె. చిన్న కుర్రవాణ్ణి ఒడిలోకి తీసుకుని అన్నాడు యోగి. మా ఊరు వస్తావు బాబు? ఏ ఊరు మీ ఊరు? చెప్పాడు యోగి. వెంటనే కుర్రవాణ్ణి సమాధానానికి ఉలిక్కిపడ్డాడు. మీ ఊరు నేను రాను, అక్కడే మా నాన్న చంపారు. రావు, యోగి, వైశాలి ముగ్గురు ఒకరి మొహాలొకళ్ళు చూసుకున్నారు. బయట రాము ఏం చేస్తున్నాడో చూసిరా బాబు, సంభాషణను తప్పించడానికి అన్నదామె. యోగి ఒడిలోంచి కిందకి దిగి గుమ్మం వైపు పరుగు తీశాడు. తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు యోగి. 3 నెలలు గడిచాయి. హైమకు పెళ్లి కుదిరిందిరా యోగి, ఒకరోజు విమల తమ్ముడితో అంది. నమ్మశక్యం కానట్లు చూశాడు యోగి. నిజంగా? అవును, ముహూర్తం కూడా పెట్టుకున్నారట. 19వ తారీఖున పెళ్లి. హైమ ఒప్పుకుందాక్క? తమ్ముడి అమాయకత్వానికి జాలిపడింది విమల. పిచ్చి యోగి చిన్నగా గుణిగింది. యోగికెందుకో నమ్మబుద్ధి కాలేదు. తామిద్దరూ ఎంతగా గొడవపడినా ఆమె తనను తప్ప మరొకళ్లను పెళ్లాడదన్న నమ్మకం అతనిలో బలంగా ఉంది. సుశీలను కలిసి చాటుగా అడిగాడతను. సుశీల, నాకు చిన్న పని చేసి పెట్టవు? ఏంటది? హైమ పెళ్ళట, నిజమేనా? నిజమే అంటున్నారు. ఒకసారి నేను ఆమెతో మాట్లాడే అవకాశం కలగజేస్తావు? అమ్మో మావయ్య, గుండెల మీద చేయి వేసుకుంది సుశీల.
నువ్వంటేనే మండిపడుతోంది మావయ్య. అది ఇంతకు ముందు మాట. ఇప్పుడు నువ్వు ఒకసారి కలిసి చూడు, ఎటన్నా పారిపోదామన్నానని చెప్పు. కళ్ళు పెద్దవి చేసి యోగి వైపు చూసింది సుశీల. ఏమో మావయ్య, నాకు భయమేస్తోంది. నీకోసం వెళ్ళి అడుగొస్తాను. సుశీల అనుకున్నట్లే అయింది. యోగి కలవమన్నాడని అనగానే హైమ చాలా కోపంగా మాట్లాడింది. మీ మావయ్య సంగతి మరోసారి నా వద్ద మాట్లాడవంటే ఊరుకోను సుశీ. భయపడుతూ భయపడుతూనే సుశీల యోగి సందేశాన్ని తెలిపింది. పెళ్లికి ముందు రోజు ఎటన్నా పారిపోదామని చెప్పమన్నాడక్క. క్షణం పాటు తానేమి వింది అర్థం కాలేదు. కొద్దిసేపు సుశీల కళ్ళలోకి అయోమయంగా చూసింది. తర్వాత ఆమె కళ్ళు క్రమంగా ఎరుపెక్కసాగాయి. నా గురించి నువ్వు మీ మామయ్య ఏమనుకుంటున్నారే సుశీ? కోపంగా అన్నదామె. అంత అలగాదానిలా కనిపిస్తున్నానా మీకు? మరోమారు ఇలాంటి మాట అన్నావంటే చెప్పు తీసుకుని కొడతాను. మా నాన్నతో చెప్పి మీకు ఈ ఊళ్ళో నిల్వ నీడ లేకుండా చేస్తాను తెలుసా? వెళ్ళిపో, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఖిన్నవదనంతో ఇంటికొచ్చేసింది సుశీ. హైమ ఏమంది సుశీ, ఒప్పుకుందా? ఆత్రంగా అడిగాడు యోగి. సుశీల చెప్పింది విన్నాక కొద్దిసేపటి వరకు అతడి కళ్ల ముందు చీకట్లు ఆవరించినట్లయింది. నిజంగా హైమ అంత మాటందా సుశీ? 19వ తారీఖు రాని వచ్చింది. ఆ రోజంతా యోగి పిచ్చిపట్టిన వాళ్లా తిరిగాడు. కాసేపు రావు వాళ్ల ఇంటికి వెళ్ళాడు. కొద్దిసేపు సుశీల వద్ద కూర్చున్నాడు. కొంచెంసేపు అక్కతో కబుర్లు చెప్పడానికి ప్రయత్నించాడు. అతని మనస్థితి తెలిసిన వారందరూ అతని పట్ల లోలోపల జాలిపడ్డారు తప్ప మరేమీ చేయలేకపోయారు. ఊళ్ళో ఆ వైపు నుంచి మేళతాళాలు వినిపిస్తుంటే అతని గుండెల్లో బాధ సుడులు తిరగసాగింది. సాయంత్రమైంది. యోగి మనసులో బాధ మరింత పెరగసాగింది. ఊరి చివరకు వెళ్లి కాసేపు కాలువ వద్ద, కాసేపు పొలాల గట్ల వెంట తిరగసాగాడు. అంతలోనే అతనికి కనిపించింది ఏ క్షణానైనా హైమ తన కోసం కబురు పెట్టొచ్చునని, ఎటన్నా పారిపోదామన్న వార్త పంపుతుందేమోనని. అలా అనిపించగానే అతను మరలా ఊర్లోకి తిరిగి వచ్చాడు. అక్క విమల ఏమన్నా అంటుందేమోనని చూశాడు. ఆమె అలాంటి ప్రస్తావన ఏమీ తేలేదు. ఒకసారి మాత్రం అంది, పోనీలేరా యోగి, హైమ కంటే మంచి పిల్లని చేసుకుందుగాని. ఆ మాటలు అతనికి రుచించలేదు. సుశీల వాళ్ళింటికి వెళ్ళాడు. సుశీల, హైమ ఏమీ కబురు పంపలేదు కదూ? పిచ్చి మావయ్య అంటూ జాలిగా చూసిందా పిల్ల. రాత్రి 9:30కు లగ్నం. 8 అయింది, 9 అయింది. ఊర్లోని జనమంతా పెళ్లి పందిరి వద్దే ఉన్నారు. యోగికి ఎందుకో హైమ బలవంతాన చేసుకుంటుంది అనిపించింది. పెళ్లి పందిరిని చేరుకున్నాడు. పెళ్లికొడుకు బాగానే ఉన్నాడు. సూత్రధారణ జరిగిపోయినట్లుంది. వధూవరులిద్దరూ తలంబ్రాలు పోసుకుంటున్నారు. హైమ మొహంలో చాలా దిగులు కనిపిస్తుందనుకున్నాడు యోగి. కానీ అతని అంచనా తప్పయింది. పళ్ళెంలో తలంబ్రాలను రెండు చేతులతో పైకెత్తి వరుడి తలపై పోస్తూ హైమ అతని ముఖంలోకి కొంటిగా చిలిపిగా చూస్తోంది. అంటే అంటే భరించలేక యోగి వెంటనే అక్కడి నుంచి యువతలకొచ్చేశాడు.
ఇంటికొచ్చి ఆరుబయట మంచం మీద ఒక్కడే ఒంటరిగా పడుకున్నాడు. టన్నుల కొద్దీ బరువు గుండెల మీద ఉన్నట్లుగా, ఏదో పెద్ద మెత్తటి ముద్ద గొంతుకు అడ్డుపడ్డట్లుగానూ ఫీల్ అవసాగాడు. నల్లటి ఆకాశంలో చుక్కలు అతని వైపు దిగులుగా చూస్తున్నాయి. అతని కన్నుల్లోంచి నీళ్లు కారసాగాయి. హైమా, హైమా! పిడికిలి బిగించి కసిగా మంచం కేసి కొట్టాడు. అతనొక స్వాప్నికుడు. జీవితం అందంగా, అర్థవంతంగా పుస్తకాల్లోలా సినిమాల్లోలా జరుగుతుందనుకుంటాడు. జరగాలని కోరుకుంటాడు. కానీ అలా జరగలేదు. తన చుట్టూ ఉన్న మనుషులు సినిమాల్లో పుస్తకాల్లోని పాత్రల్లా ప్రవర్తించడం లేదు. ఎక్కడో ఏదో లోపముంది. ఎక్కడ ఆ లోపం? తనలోనా? తన చుట్టూ ఉన్న మనుషుల్లోనా? లేక తన ఆలోచన ధోరణిలోనే లోపముందా? అర్థం కాలేదు అతనికి. చెప్పరాని దిగులు జిగట జిగటగా మనసు నిండా ఆవరించి అతన్ని ఉక్కిరిబిక్కిరి చేయసాగింది. బోర్లా పడుకుని దిండులో మొహం దాచుకుని వెక్కి వెక్కి ఏడవసాగాడు. హైమకు పెళ్ళైన దగ్గర నుంచి యోగికి జీవితం శూన్యమనిపించసాగింది. అసలు ఆమెకు పెళ్ళైందంటే అతను నమ్మలేకపోతున్నాడు. నిజమాది? తనతో కాక మరొకళ్లతో. తనేదో కలగన్నట్లు, ఆ రాత్రి తను చూసింది వాస్తవం కాక భ్రమ అన్నట్లు తనను తాను నమ్మించుకో చూసేవాడు కొద్దిసేపు. అయితే అది ఎంతోసేపు నిలిచేది కాదు. వాస్తవం నడ్డి మీద తన్ని, పిచ్చివాడా అది నిజమేరా అని గుర్తు చేసేది అంతలోనే. రాత్రి పడుకుంటే అతనికి హైమ గుర్తుకొచ్చేది. తెల్లారి లేస్తూనే హైమ గుర్తుకొచ్చేది. అతనికి ఎవరితోనూ కలవబుద్దయ్యేది కాదు. కలిసినా కొద్దిసేపు మాట్లాడగానే చిరాకేసేది. ఎవరు వీళ్ళంతా, ఎందుకు అర్థం పర్థం లేని మాటలన్నీ మాట్లాడుతున్నారనిపించేది. మాటల మధ్యలోనే అక్కడి నుంచి లేచిపోయేవాడు. ఒకసారి అతనికి అత్యంత ఆత్మీయుడు, దగ్గర మిత్రుడు అయిన మల్లికార్జున్ లాంటి వాడే గాయపడ్డాడు. ఇందాకటి నుంచి చూస్తున్నాను, నేను చెప్పిన ప్రతిదానికి ఊ కొడుతున్నావు, అసలు నేను చెప్పేది వింటున్నావురా? మిత్రుడితో అబద్ధం ఆడబుద్ధి కాలేదు యోగికి. నిజమేరా, నువ్వు చెప్పింది ఏదీ నేను వినలేదు అన్నాడు. మల్లికార్జున అవమానాన్ని ఫీలయ్యాడు. అంటే గంట నుంచి తను వాగుతున్నదంతా వృధా అన్నమాట. అసలు వాడు తనను మనిషిగా కాక రాయిగానో రప్పగానో ట్రీట్ చేస్తున్నాడు. సరున లేచి నిలబడ్డాడతను. అంటే నేను నీకు వెర్రి వెంగళాయలాగానో వెంకటప్పాయిలాగానో కనిపిస్తున్నానన్నమాట. ఒరే యోగి, నువ్వు రోజు రోజుకి దారుణంగా తయారవుతున్నావు. నువ్వొక్కడవే మనిషివి, మిగతా వాళ్ళు దోమలు చీమలన్నట్లు ప్రవర్తించే నీ దగ్గరకు రావడం నాదే బుద్ధి తక్కువ. ఇంకా జన్మలో నీ దగ్గరకు వస్తే ఒట్టు అంటూ అతను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరో సమయంలో అయితే యోగి అలాంటి పరిస్థితికి బాధపడేవాడు. తను గాయపడ్డా పర్వాలేదు గాని తన మూలంగా మరొకళ్ళు గాయపడకూడదనే రకం అతను. ఎవరన్నా అతని వద్దకొచ్చి నువ్వు వెదవి, లోఫర్వి, డాఫర్వి అనంటే మొహమాటంగా ఒక నవ్వు నవ్వి, మొన్న నీ కాలికేదో దెబ్బ తగిలిందన్నారు, తగ్గిందా అని అడుగుతాడు. అలాంటి అతనికి మల్లికార్జున కోపంతో విశ్వస నడిచిపోతుంటే కూడా ఏమీ అనిపించలేదు. కొద్దిసేపటి తర్వాత మల్లికార్జున తిరిగొచ్చి అతనితో అన్నాడు, సారీరా, నీ పరిస్థితి తెలిసి కూడా అలా ప్రవర్తించాను, నన్ను మన్నించు.
యోగికి హైమ ప్రవర్తనే అంతుపట్టలేదు. తలంబ్రాలు పోస్తూ పెళ్లికొడుకు కళ్ళల్లోకి చూసిన చూపులు, చిలిపిగా ప్రేమగా, అసలలా ఎలా చూడగలిగింది? ఏడాది నాడు జరిగిన సంఘటన గుర్తుకొచ్చింది అతనికి. ఆ మధ్యాహ్నం అతను హైమ ఇంటికి వెళ్ళేసరికి ఆమె నేల మీద కూర్చుని ఏదో పుస్తకం చదువుకుంటోంది. అతని అడుగుల చప్పుడుకు ఉలిక్కిపడుతూ పుస్తకంలోంచి తల పైకెత్తింది. రా యోగి, రా. ఆ మాటలంటూనే చప్పున ఆమె పుస్తకాన్ని దాచేయడానికి ప్రయత్నించింది. ఏం పుస్తకం హైమాది? ఏం లేదు, ఏదో పుస్తకం, తడబడిందామె. ఒకసారి చూస్తాను. వద్దొద్దు అంటూ ఆమె దాన్ని తన ఒడిలో దాచేయడానికి ప్రయత్నించింది. లాక్కోలేననుకున్నావా? నవ్వుతూ అన్నాడు యోగి. వద్దంటున్నానా? చప్పున ఆమె పుస్తకాన్ని గుండెల వద్దుంచుకుని మోకాళ్ళు రెంటిని దగ్గరకు లాక్కుని చేతులతో మోకాళ్ల చుట్టూ దండగా బిగించి కట్టింది. యోగికి పుస్తకాన్ని చూడాలన్న ఆసక్తే కాక ఆమె ప్రవర్తన కూడా సరదా కలిగించింది. లాక్కోలేననుకుంటున్నావా అంటూ అతను ఆమె భుజాల మీద చేతులు వేశాడు. హైమ మరింత ముడుచుకుని కూర్చుని తల పక్కకు తిప్పి అతని వైపు ఓరగా చూసి నవ్వింది. యోగి కూడా నవ్వుతూ ఆమె వెనక నిలబడి ఆమె చేతుల కింద నుంచి తన చేతుల్ని ముందుకు జరుపుతూ పుస్తకాన్ని లాక్కోవడానికి ప్రయత్నించాడు. అకస్మాత్తుగా అతని గుండెలు జల్లుమన్నాయి. వంగున్న అతని ఎడమ చెంపకు తల పక్కకు తిప్పి వెనక్కు చూస్తున్న ఆమె కుడి చెంప మృదువుగా తగిలింది. ఆ సమయాన ఆమెలో ఏదో మార్పు జరిగింది. ఆమె గుండెలు వేగంగా కొట్టుకోసాగాయి. చలిస్తున్న ఆమె కళ్ళల్లోకి ఎర్రజీరలు ప్రవేశించాయి. హైమా! అతని గొంతు వణికింది. మృదువుగా లలితంగా ఉన్న ఆమె చెంప మీద అతని పెదవులానాయి. క్రమంగా అవి ఆమె పెదవుల మీదకు జరిగాయి. ఒక్క క్షణం లోకం నిశ్శబ్దమైపోయింది. ఒకరి కళ్ళలోకొకళ్ళు చూసుకోసాగారు. కూర్చునున్న ఆమెను రెండు చేతులతో పైకి లేపి నిలబెట్టి గట్టిగా కౌగిలించుకున్నాడు. అలా ఆ రోజు వాళ్ళు ఒకరిలో ఒకరు ఐక్యమైపోయారు. దానినే గాంధర్వ వివాహం అంటారు మనవాళ్ళు. ఆ రోజు ఆమె చదువుతున్న పుస్తకం ఒక చవకబారు సెక్సు నవల. తల విదిలించాడు యోగి. ఆ రోజు తనకలా శరీరాన్ని అర్పించిన హైమ ఏ సంకోచం లేకుండా ఎంతో సంతోషంగా మరొకళ్ళని పెళ్లి చేసుకుందన్న విషయాన్ని అతను దిగమింగలేకపోతున్నాడు. ఏంటి, ఎక్కడ జరిగింది పొరపాటు? సామాన్యంగా మగవాడు ఒక స్త్రీని అనుభవించి ఏ విచారం లేకుండా మరొక స్త్రీని పెళ్లి చేసుకోవడం జరుగుతుంటుంది. కానీ ఇక్కడ ఇదేంటి? నీతి, పవిత్రత ఇవన్నీ బూటకాలా? ఒక్కో సమయాన యోగికి సడన్గా అనిపిస్తుంది, హైమ ఇప్పుడు ఏం చేస్తుంటుంది? మొగుడుతో కబుర్లు చెప్తూ ఆనందంగా కేరింతలు కొడుతుంటుందా? యోగి అనబడే ఒక వెర్రి వెధవతో ఒకానొక సమయంలో ఏర్పడిన శారీరక అనుబంధాన్ని గురించి భర్తకు చెబుతుందా? ఈ లెక్కన సంసారం అనేది ఎంత బూటకపు ప్రవాసనం! ఇలాంటి ఆలోచనలతో ఒక్కో సమయాన యోగికి పిచ్చెక్కినట్లయ్యేది. తిండి నీళ్లు ముట్టబుద్దయ్యేది కాదు. వేళకు తినేవాడు కాదు. ఒక్కో పూట అసలు తినేవాడే కాదు. ఏంట్రా నాయనా, నువ్విట్లా అన్నం తినకపోతే ఎలా అనేది తల్లి. నాకు ఆకలి కావడం లేదు. ఆకలి కావడం లేదంటే ఎట్లా? రెండు మెతుకులు తిన్నాయినా కసుమంటూ లేచేవాడు యోగి.
నాకు ఆకలి కావడం లేదంటే ఎందుకట్లా వేధిస్తావు అరిచేవాడు. కళ్ళనీళ్లు పెట్టుకునేది తల్లి. ఒక్కో సమయాన ఏడ్చేది. ఆమె ఏడుస్తుంటే అతనికి జాలి కలగాల్సింది పోయి ఎక్కడలేని చిరాకు ముంచుకొచ్చేది. చిచ్చి వెదవ కొంప అంటూ బయటికి వెళ్ళిపోయేవాడు. విమలకు కూడా ఏం చెయ్యాలో తోచేది కాదు. అతనలా ఒంటరిగా ఎవరితోనూ కలవకుండా ఓ మూల కూర్చుని దిగులుగా శూన్యంలోకి చూస్తుంటే జాలేసేది. తమ్ముణ్ణి ఓదార్చాలనిపించేది. యోగి అంటూ అతని దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నించేది. అక్క, నీకు ముందే చెప్తున్నా, నా దగ్గరకు రాకు. అది కాదు యోగి. అక్క, నీకు నేను ఇంట్లో ఉండడం ఇష్టం లేదంటే చెప్పు, వెళ్ళిపోతాను అంటూ లేచి నిలబడేవాడతను. సరే, నాకెందుకు బాబు అంటూ విమల అవతలకి వెళ్ళిపోయేది. ఒకరోజు యోగి ఇంటి వద్ద విసుగు పుట్టి కాలవ దాటి పొలం గట్ల వెంట నడుస్తుండగా దూరాన్నుంచి ఎవరో తనను పేరు పెట్టి పిలిచినట్లయింది. యోగి వెనక్కు తిరిగి చూశాడు. దూరాన ఇద్దరు స్త్రీ పురుషులు కనిపించేసరికి ఆగిపోయాడు. వాళ్ళు తన వైపే వస్తున్నారు. వాళ్ళు కొంచెం యువతలకొచ్చాక గుర్తుపట్టాడు. రావు, మైథిలి. ఏంటి మా ఇంటికి రావడం లేదు? దగ్గరకొచ్చాక అడిగింది మైథిలి. ఏం లేదండి. ఆమె తన వైపు పరీక్షగా చూస్తున్నట్లు గ్రహించాడు. ఎంత చిక్కిపోయారండి మళ్ళీ అందామె. ఇబ్బందిగా నవ్వడానికి ప్రయత్నించాడు యోగి. వాళ్ళు తనను కలవకుండా ఉంటే బాగుండనిపించింది అతనికి ఆ సమయాన. ఒంటరితనాన్ని కోరుకుంటున్నాడతను. సాయంత్రం 5 దాటిందప్పుడు. సూర్యుడు పశ్చిమం వైపు చెట్ల పైభాగాన గుండ్రటి బింబంగా కనిపిస్తున్నాడు. యోగిగారు, మీతో ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అన్నాడు రావు. ఏంటండి అది? మీరెంత బాధపడుతున్నారో నాకు తెలుసు. మీ మల్లికార్జున వచ్చి చెప్పాడు. సుశీల చెప్పింది. అప్పటినుంచి మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. మీ బాధంతా అర్థం పర్థం లేంది. మీరు జీవితాన్ని వృధా చేసుకుంటున్నారు. చూడండి ఎంతగా కృషించిపోయారో. ఒక్క చేతితో బల్ల మీద చరిస్తే ఆ చప్పుడు వినడానికి బాగోదు సరికదా, చెయ్యి నొప్పి పుడుతుంది. అలా కాక రెండు చేతులు లయబద్ధంగా చరిస్తే వినసొంపుగానూ ఉంటుంది, స్పర్శ సుఖము లభిస్తుంది. రావు ఏం చెప్పదలుచుకున్నాడో యోగికి అర్థం కాలేదు. కొద్దిసేపాగి రావు మళ్ళీ అన్నాడు. నేను చెప్పేది ఏంటంటే, హైమ పెళ్లి చేసేసుకుని తనకు తాను సుఖంగా ఉంటోంది. ఆమె మీ గురించి బాధపడినప్పుడు మీరామె దక్కలేదని ఎందుకు బాధపడాలి? ఇది ప్రేమలోకి రాదే. అసలు ప్రేమంటే ఏంటని మీ ఉద్దేశం? ఏం చెప్పనా? మైథిలంది. చెప్పు చూద్దాం. చేతులు కట్టుకుని ఒక చోట నిలబడి ఆమె చెప్పడం ప్రారంభించింది. ఒకప్పుడు మనుషుల్లో ఆడామగ అనే తేడా ఉండేది కాదట. మనుషులంతా శివుళ్ళ అర్ధనారీశ్వరుల్లా ఉండేవాళ్ళు. అంటే ఎవరికి వారిలోనే సగం ఆడ సగం మగ కలిసి ఉండేవాళ్ళు. వీరినే హెర్మాఫ్రోడైట్స్ అంటారు. అలా ఉండడంలో ఎవరికి మరో ఆడ లేక మరో మగతో అవసరం లేకపోయి మనుషులంతా మరొకళ్ళనెవర్నీ ప్రేమించకుండా తమని తామే ప్రేమించుకుంటుండేవారట.
దీంతో లోకం నిండా అతి స్వార్థం పెరిగిపోయింది. లోకాన్ని అమితంగా ప్రేమించే ఒక బ్రహ్మర్షికి ఈ పద్ధతి జుగుప్స కలిగించడంతో ఆయన కోపంతో ప్రతి మనిషిలోని సగం స్త్రీని సగం పురుషుణ్ణి, మరో మనిషిలోని సగం స్త్రీతో సగం పురుషుడితో కలిసిపోయేటట్లు శపించాడట. అప్పటినుంచి స్త్రీలు పురుషులు అంటూ విడివిడిగా ఏర్పడి ఒకళ్ళనొకళ్ళు ప్రేమించుకోవడం మొదలుపెట్టారట. ప్రేమ అలా మొదలైంది. చిలిపిగా నవ్వసాగిందామె. గాలికి ఆమె ముంగురులు మొహం మీద పడి అల్లరి చేస్తుంటే చూపుడు వేలుతో ఆమె సర్దుకుంటోంది. తనను చీరప్ చేయడం కోసం ఆమె ఆ కథ చెప్పిందని అర్థమైంది యోగికి. చాన్నాళ్ల తర్వాత మొదటిసారిగా నవ్వాడతను. ప్రేమనే భావనను మన మనసులో పెంచి పోషించుకోవడంతో వస్తుంది అసలు గొడవంతా రావన్నాడు. ప్రేమకి సెక్సుకి దగ్గర సంబంధం పట్ల పవిత్ర భావనే ఆదర్శంగా ఉండడంతో ప్రేమ విలువైందిగా తోచేది. ఈరోజు మనుషుల్లో నైతిక ధర్మాలు కొరవడి స్త్రీ పురుష సంబంధాలు చవక కావడంతో ప్రేమ భావన కూడా పలచబడిపోయింది. అందుకేనేమో తీవ్రమైన నిజమైన ప్రేమ అంటూ ఎక్కడా కనిపించడం లేదు. మీ హైమ ప్రేమ కూడా ఇలాంటి నేలబారు ప్రేమే. అలాంటి ఆమెను కోల్పోయినందుకు మీరింతగా ఎందుకు విచారిస్తున్నారో నాకు అర్థం కాదు. ఆమె కూడా మీకోసం బాధపడుతుందంటే మీ బాధకు అర్థం ఉంటుంది. ఈ మాటలు యోగికి కొద్దిగా ఓదార్పునిచ్చాయి. తను బాధపడ్డంత దగ్గ ప్రేమకు ఆమె అర్హురాలు కాదు. తనకు ఆమెతో ఏర్పడ్డ శారీరక సంబంధం గురించి రావుకు చెప్పాలనిపించింది అతనికి. కానీ చెప్పలేదు. వాళ్లతో కలిసున్న ఆ కొద్దిసేపు అతనికి ఏదో ఓదార్పుగా అనిపించినా విడిపోయి ఇంటికి చేరుకునేసరికి మాత్రం అప్రయత్నంగా అతనిలో మళ్లీ పూర్వపు దిగులు, నైరాశ్యం చోటు చేసుకున్నాయి.